తినకపోతే దగ్గర లాక్కుతింటాడు.
కాదురా, ఒకరికన్నా కడుపు నింపుతున్నావా? మూడంట నీకు పొయ్యిలు.
నాకు ఒక ఆమె బిర్యానీ పెడుతుంది.
దెంగి తిను.
నా దగ్గర పొద్దున అలాగే వచ్చాడు కదా, నిన్న అందరూ వచ్చి చేశానమ్మా ఉన్న ఫ్రిడ్జ్లో అయ్యయ్యో అమ్మమ్మ అన్నాడు.
ఒక ఆమె ఇవాళ పెట్టింది బిర్యానీ ఆమె.
రామ్మ పెడతాను అన్నాడు. మళ్ళీ నాకు 3000 ఇవ్వాలి, ఇప్పుడు ఇవ్వలేదు.
ఆమె కనుక నన్ను లవ్ చేసిందంటే
వారం 10 రోజులు అవుతుంది. చిన్న అడుగు నువ్వు.
3000 ఇవ్వాలంటే ఇచ్చే ఫస్ట్, ధైర్యం ఉంటే, ధైర్యం దమ్ము ఉంటే.
ఆమె ఆడదని ఒక్కరు కామెడీ చేయమని, ఇందులో ఒక్కరు కామెడీ చేయమని నేను ఇస్తా.
ఆడది కాకపోతే ఎందుకు దాన్ని సంకనాగుతున్నావు? ఆడది కాకపోతే ఎందుకు నువ్వు దాన్ని సంకనాగుతున్నావు అది చెప్పు.
భలే అన్నావు. మరి నా సంఖ్య ఎందుకు నవ్వుతున్నావు? ఆడదమల్లనే నాగుతున్నావు.
ఆడదని ఒక్కరైనా కామెడీ చేయమని.
ఏమైందిరా?
పొదల్లో చూడండి, కిందనట్టు చూడండి,
చూసా ఎలా లింక్ పెట్టేస్తున్నారు చూసా? పొదల్లోనంట, కింద నుంచి చూడండి అని.
పొదల్లో కుసకుసలు.
నీకు సిగ్గుండాలి. మేము ఏదో మాట్లాడుకుంటే నువ్వు పొదల్లోకి వచ్చేందుకు చూస్తున్నావు.
ఏం జరుగుతుంది అక్కడ?
కింద నుంచి
ఏం జరుగుతుంది?
అదిగో
కప్లింగ్ మీద దడదడియా జరుగుతుంది.
నువ్వెందుకు చూస్తున్నావు? నీకు లేరా లవర్? లేరా?
నాకెవరు లేడని వాళ్ళు ఎలాగేసుకుంటున్నారు
నీకు ఎవరు
నాకెవరో లేని
చూస్తున్నా.
లేరా?
మూలనే కదా.
లేరు,
నీకు మొగుడు లేడా?
లక్కీ
నాకెవరూ లేరు, నాకెవరూ రారు, నువ్వు వస్తావా?
నీకు ఛీ, what language, I don't think language.
లక్కీకి సిటికి ఎత్తే వస్తారు. నా ముఖానికి సిటికి వేసినా రారు. ఏంటో అర్థం అవ్వదు. కొట్టేస్తానని భయం అంట. లక్కీ నేను ఎవరిని కొట్టానా?
బ్రో కొంచెం దీంతో కూడా
నేనే కొట్టేస్తాను అంటున్నారు
ఇక్కడ రండి మీరు, ఇక్కడ కూర్చోండి. ఇగో ఇక్కడ కింద మైక్ ఉంది, ఇది పట్టుకోండి ఒక చేతితోటి.
ఓకే.
కానీ
ఇలా పట్టుకోండి.
ఓకే.
ఇగో ఇది పట్టు,
కదా. బాగా చీర
పెట్టావు కదా,
ఇంకొకటి పెట్టుకోండి,
చీర బాగా కట్టుకుంది, స్టెప్ వన్ స్టెప్ వేసుకుంది, బాగుంది. జాకెట్
సీన్లెస్.
బ్యాగ్ పట్టుకోండి. మీరు కాలేజీ కుర్రోడు. ఓ మీ టీచర్ ఇక్కడ స్టడీ చెప్తానని పిలిచింది మిమ్మల్ని.
తీసానా?
ఓకే, నేను చెప్తా, చెప్పినప్పుడు స్టార్ట్ చేద్దాం.
స్టార్ట్ చేసానా? చెప్పండి బ్రో.
ఓకే,
నేనేం చెయ్యాలి?
మీరు ఇక్కడ ఉంటారు, ఆ అబ్బాయి అక్కడ ఉంటాడు. అక్కడ ఉంటే మీరు ఏం చేస్తారు, బాబు ఇక్కడ ఇక్కడ అంటే ఆ మేడం గారు వస్తున్నానని చెప్పేసి ఇక్కడికి వస్తారు.
నేనున్నానా?
వస్తాడు.
వస్తే మేడం మీరు లేరు, మీరు లేరు.
నేనున్నానా?
ఏమంటారంటే, ఏంటి మేడం కాలేజ్ ఏదో ఎగ్జామ్ గురించి చెప్తామనేసి కాలేజ్ పిలవకుండా పొదల్లో పిలిచారంటే ఇక్కడే బాగా నేర్చుకోవచ్చు, చాలామంది నేను ఇక్కడే నేర్పాననేసి ఇలా ఇలా చేయబెడతామని మేడం ఏం చేస్తున్నారు అనేసి, నువ్వు ఎగ్జామ్ పాస్ అవ్వాలంటే నేను చెప్పినట్టు అనేసి అంటారు.
రియల్ ఎందుకు వేసుకుంటారు తుప్పల్లో?
మేడం అట్లా కాదు మేడం అట్లా అనేసి అంటారు.
పెద్ద నీకేమన్నా
5 minutes అక్కడ.
రియల్గా ఎందుకు వేసుకుంటారు తుప్పల్లో?
5 minutes కదా ఏమవుతుంది?
నిలబడండి.
5 minutes నువ్వు నీకు తుప్పల్లో కప్లింగ్ మీద దడదడి అలవాటు అనుకుంటా.
కాదు, పార్క్లోకి ఎందుకు వస్తారు లవర్లు?
ఏదో ముచ్చట్లు పెట్టుకుంటారు.
5 minutes.
నీ ఈడి పని 5 minutes Maggi noodles type అంట.
బ్రో ఇటు పెట్టండి. కోడిలా
Okay, ready, 1 2 3 start.
కోడిలా కుక్కి పోతుంది అంతే.
యాక్షన్. ఓకేనా?
అమ్మ
Madam good morning.
ఏ బాబు కూర్చోలే, కూర్చో
ఏంటి మేడం ఇక్కడికి తీసుకొచ్చారు?
కూర్చో రాజు, నేను చెప్తాను. కూర్చో కూర్చో. నేను కాలేజీ లెక్చరర్ని. ఓకే, నీకు కొంచెం ట్రైనింగ్ ఇవ్వాలని రమ్మన్నాను. ఓకే, మరి నేర్చుకుంటావా?
నేర్చుకుంటాను మేడం. కానీ అది క్లాస్ రూమ్లో కదా.
ఇది మనం ఏం నీకు ఎందుకయ్యా క్లాస్ రూమ్ అయినా ఇక్కడైనా నువ్వు నేర్చుకుంటావా?
అంటే ఇక్కడ అందరూ తెలిసిన వాళ్ళు.
తెలిసిన వాళ్ళైతే నిన్ను రేపు చేస్తున్నానా? నేను చేయను కదా. కూర్చో మాట్లాడతాను. ఏం చెప్తున్నావు నువ్వు?
నేను కాలేజ్కి వస్తున్నాను.
ఏం చదువుతున్నావు?
నేను బీటెక్ మేడం.
బీటెక్. బాగానే ఉన్నావు, లడ్డూలేగా,
Thank you. ఏంటి మేడం?
చాలా బాగున్నావు. చెయ్యి ఏంటి ఎలా ఉన్నా? అదేంటి
అంటే నువ్వు ఏం చేస్తున్నావు ఏమన్నా అడగకు, అది కట్ చేయి బ్రో.
ఓకే.
నువ్వు ఏం చేస్తున్నావు ఏమన్నా ఏం అడగకు. నార్మల్గా ఏంటంటే నువ్వు కాలేజ్ ఎగ్జామ్స్ ఉన్నాయి కదా, నీకు ఎగ్జామ్ గురించి ఎక్స్ప్లెయిన్ చేయడానికి పిలిచావు. నువ్వు కాలేజ్ పిలవకుండా ఇక్కడ పిలిచావు.
ఓకే.
సో ఇక్కడ ఏం చేస్తున్నావు నువ్వు ఏంటి అనేది ఆయన నన్ను ఎందుకు ఇక్కడ పిలిచావు అనేసి ఒక సస్పెన్స్ లో ఉంటాడు.
అడుగుతాడు. అప్పుడు మరి నేను ఏం చేయను, పావాలా?
కొంచెం మీద మీద రొమాన్స్ చేసినట్టు చేయండి.
సరే, ఓకే.
ఓకే బ్రో, రెండు ఒకటేసారి
పావడం కాదు, రొమాంటిక్.
ఓకే.
పెట్టకండి, కాపీరైట్స్ క్లైమ్స్ వస్తాయి కదా అది.
ఓకే. ఓకే.
ఓకే మీ
హ్మ్. ఇది పెట్టినప్పుడు ఇది కట్ చేసేస్తాలే.
Ready, action.
ఏం చదువుతున్నావు ఇక్కడ?
మీరు క్లాస్ రూమ్‌లోకి పిలుస్తారనుకుంటే ఇక్కడికి పిలిచారేంటి మేడం?
పిలిచాను, తప్పే ఉన్నది.
అంటే ఇది ఇది పార్క్ లాగా ఉంది మేడం.
పార్కులో ఉంటే ఏమన్నా ఇబ్బంది అవుతుందా నీకు?
అంటే ఫ్రెండ్స్ అందరు క్లాస్ రూమ్‌లో ఉంటారు కదా! మేడం ఏం ఏం చేస్తారు మేడం ఇక్కడ?
బాగుంటాయి వీడియో.
అదేంటి మేడం? ఏం చేస్తున్నారు?
ఏం చేయట్లేదు, నువ్వు నేర్చుకోవా?
I don't like this.
నువ్వు
అంటే మీరు క్లాసెస్ చెప్తా అన్నారు కదా మేడం.
నీకు నచ్చలేదు.
క్లాసులే చెప్తాను, నువ్వు నేర్చుకుంటావా నేర్చుకోవా?
ఆ!
మాట్లాడకుండా కూర్చో అంతే.
నేర్చుకుంటాను కానీ ఇక్కడ ఏం నేర్చుకోవాలి మేడం? ఇక్కడ బోర్డ్ లేదు కదా మేడం. అదేంటి మేడం? ఏంటి మేడం మీరు ఏమేమో చేస్తారేంటి మేడం?
నీకేమి ఏమి నువ్వు నేర్చుకుంటావా నేర్చుకోవా?
అంటే ఆ క్లాస్ రూమ్ అక్కడ ఉంది కదా మేడం.
అక్కడ ఉంటే ఇక్కడే నేర్పుతాను నేను.
ఇక్కడ ఎవరు స్టూడెంట్స్?
నీలా ఎంతో మంది వచ్చి నేర్చుకున్నారు నా దగ్గర. నువ్వు నేర్చుకుంటావా నేర్చుకోవా?
ఇప్పుడు ఇక్కడ స్టూడెంట్స్ అంటే చాలా మంది ఉన్నారు కదా మేడం. నేను ఒక్కనే ఉన్నా.
నువ్వు నేను ఒకటే మాట అన్నా, అందరూ నేర్చుకుంటారు, నువ్వు నేర్చుకుంటావా నేర్చుకోవా?
అంటే ఇప్పుడు కాలేజ్‌లో స్టూడెంట్స్ ఎవరు ఉండరా మేడం?
మళ్ళీ అది పిచ్చోడు అదే మాట మాట్లాడతావంటే ఎంతో మందికి నేను నేర్పాను ఇక్కడ.
కాదు. ఇప్పుడు ఇక్కడ అందరూ
ఎవరు చూస్తున్నారు?
అంటే ఇక్కడ మా పేరెంట్స్ చూస్తే మళ్ళీ ప్రాబ్లమ్ అయితది మేడం.
నువ్వు పిచ్చి యాక్షన్ లేకు, వచ్చి మూడునే అవగొట్టకు నువ్వు.
అసలు కాదు మేడం. అసలు మీరు దేనికి పిలిచిండ్రు మీరు?
నేను నీకు చదువు చెప్పడానికి నేను పిలిచాను.
చదువు ఇక్కడ మీరు అక్కడ క్లాస్ రూమ్‌లో చెప్పాలి కదా!
అటు చూస్తున్నావు ఎందుకు అసలు? అలా ఎందుకు చూస్తున్నావు నువ్వు?
అక్కడ మా పేరెంట్స్ ఎవరైనా వస్తారు మేడం. నేను వెళ్ళిపోతా.
వా
మీరంతా ఏమేమో చేస్తారు మేడం. నేను ఉండను ఇక్కడ.
వా, అయ్యో అయ్యో అయ్యో.
నేను వెళ్ళిపోతా.
కనకమ్మ, కళాకారిణి అయిపోయినావు నువ్వు.
అక్కడికి వెళ్దామా లారీ దగ్గరికి?
మరి ఏంటిదే ఇది జనవరి.
అగో ఆ ఎదవ అనవసరంగా నన్ను వీడియోలు కూడా తీసాడు, పాట కూడా పాడాను నేను.
అక్టోబర్ 2 గాంధీ జయంతి.
అప్పుడు పెడతాడు అనమాట, చూసావా? మరి కర్రుడని ఉట్టిగా అంటానంటే నేను కర్రుడని చూసావా? మళ్ళీ పాట కూడా పాడించాడు. దేవుడి గురించి కూడా నేను మాట్లాడానమ్మా.
పాట పాడారా? ఏం పాట?
ఆహా, గాంధీ పుట్టిన దేశం
రఘుపతి రాఘవ
రాజారమ్మ పాట పాడాను. మరి ఏమో నిజం, ఆడు ఆ పిచ్చోడు, మా పిచ్చోడు పిచ్చోడు, ఇంకా ఆడికి ఏమి తెలియదు ఇంకా.
ఏమో గాంధీ జయంతి అంటే నిజంగానే గాంధీ జయంతి అనుకుంటున్నా నేను.
మరి అదే మరి
ఇది జనవరి కదా.
జనవరిలో ఇంకా నేమే నా బుర్ర పాడు
వచ్చండి పొద్దున్నే గాంధీ జయంతి
ఇంకా
చేసారు.
అంటుండు.
నేనే ఎత్తిన.
జనవరి పిచ్చోడికి ఏం తెలుస్తుంది? ఆడు చెప్పాడు, ఆడు వస్తాడమ్మా టిఫిన్ అంటే, అమ్మ నాకు కొంచెం టిఫిన్ ఆకలితో ఉన్నదని పోనీ ఉన్నది కదా ఎవరు తింటే అని పెడితే 16 వీడియోలు తెస్తాడు. కూర్చుంది అమ్మ, కనకంబరాలు కడుతుంది అమ్మ, తింటుంది అమ్మ, టిఫిన్ చేస్తుంది. నీకు 4 ఇడ్లీలు తెచ్చాడు. ఆ 4 ఇడ్లీలు ఈ పిచ్చోడికి 2 ఇచ్చాడు.
అమ్మ వాష్రూమ్ పోతుంది అమ్మ.
నేను 2 తిన్నాను. అది దీనికే తీయట్లేదమ్మా, దీనికి తీయట్లేదు అంతే.
అంతేరా, యూట్యూబర్లు అంటే ఏమనుకున్నావు? దీనికి దీనికే తీరు అంతా తీస్తారు.
అదే మరి.
ఇగో అంతా ఇలా తీస్తారు, ఇలా ఇలా
అది ఆ!
అలా అదిగో చూసా, ఇప్పుడు నీకు తీసాడు మళ్ళీ.
పాముతారు. ఇగో ఇలా.
నువ్వు పిచ్చిదాను దాని నుంచి నిన్ను తీసేస్తున్నాడు అదిగో.
ఇలా అది మందేనే.
రండి, అదేలే మందే నేనేదో డైలాగులు.
దా. అమ్మ వాటర్ కావాలి.
ఎవరన్నా పంపియాలి.
అమ్మ నా మేతన్ని ఈ మేతన్న తింటాను,
లేవంటున్నారు.
ఎవ్వరు ఎందుకు లేరు?
మేత మేత ఇప్పుడు బయట లారీ.
మేత అమ్మ.
చెట్లకు చూడు నీళ్ళు ఎంత బాగా పోస్తున్నారు. అట్లా నీళ్లు పోస్తేనే చెట్లు బ్రతికేది. మేతేస్తేనే మనుషులు.
అవును, నువ్వు మేత తినకపోతే మనిషి కాదు.
అవును, కరెక్టే.
నువ్వు తింటావా?
వద్దు.
తిను, ఎదవేక్షణ చేయకు.
వద్దంటే, అరే వద్దంటే నువ్వు.
దాన్ని ముడ్డు నాకేస్తున్నాడు, మన ముడ్డు నాకుతున్నాడు మళ్ళీ. వీడు కానీ వీడియో తీస్తే 500 ఇస్తున్నాడు, దానికి 1000 రూపాయలు ఇస్తాడు.
<chuckles>
నన్ను మాయపెట్టాల్సింది. ఏమో అరగంటే కదమ్మా వీడియో అంటే, అరగంటే కదా అనుకున్నాను.
హ్మ్. అది మాట్లాడుకోవాలి.
ఇంకా మాట్లాడుకుని అన్నాడు కదా. ఇది నా డైట్ మెయింటైన్ చేస్తే బాగుంటుంది, ఇది చేయట్లేదు.
హ్మ్.